రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరసన కార్యక్రమంలో భాగంగా మరి నంద్యాల జిల్లా కలెక్టర్ ఆఫీస్ నందు మెమరాండం ఇవ్వడానికి కోసం, మరి వినతి పత్రం ఇవ్వడానికి కోసం ఈ రోజు ఇక్కడ మేమందరం జమ కావడం జరిగింది. రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం రాక్షస పాలన చేస్తుంది. ఎక్కడ చూసినా అన్యాయాలు, అక్రమాలు, మానభంగాలు, మర్డర్లు, దోపిడీలు, అదేవిధంగా దౌర్జన్యాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే మరి గుంట మంగళగిరి ప్రాంతంలో దాదాపు వక్ఫ్ బోర్డుకు సంబంధించినది, అంజుమన్కు సంబంధించిన స్థలము డెబ్బై ఒక్క ఎకరాల యాభై ఆరు సెంట్లు మరి ఈ ప్రభుత్వం ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా, మరి ఆ వక్ఫ్ బోర్డుకి ఎటువంటి మాట ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా మరి అన్యాయంగా తీసుకోవడం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. దాన్ని నిలపడం కోసమే మరి ఈ రోజు మేమందరము ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. భారతదేశంలో దాదాపు తొమ్మిది వందల సంవత్సరాల క్రితం నుండి ఈ వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ లో దాదాపు ఆరు వందల సంవత్సరాల నుండి ఈ వక్ఫ్ బోర్డు భూములు ఉండడం జరుగుతుంది. ఈ వక్ఫ్ అంటే ఏంది? మన మా పూర్వీకులు, మా పెద్దలు ముస్లింల కోసం, ముస్లిం సమాజం మంచి కోసము మరి దానం చేసిన భూములు ఇవి ఎవరికి చెందవు. కేవలం ముస్లింల ఆ ఆర్థికంగా, ముస్లింల రాజకీయ, ముస్లింల విద్యాపరంగా, మరి ముస్లిం ముస్లింల అభివృద్ధి కోసం మాత్రమే ఈ భూములు వాడుకోవాలి. అటువంటిది ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా మరి అదే విధంగా మల్లాయపాలెంలో దాదాపు రెండు వందల యాభై రెండు వందల యాభై ఎకరాలు అక్కడ కూడా కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మన ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలోనే ప్రతి ఒక్కరు సోదరులు చెప్తా, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు మన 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 ఇండ్లన్నీ పక్క పక్కల ఉన్నాయి. ఈ రోజు మా ఇంటిని నిప్పంటించారు ఈ కూటమి ప్రభుత్వం. రేపు ఖచ్చితంగా మరి మా క్రిస్టియన్స్ భూముల మీద పడతారు, ఆ తర్వాత దేవాదాయ భూముల మీద పడతారు. కాబట్టి ఏదో ముస్లింల భూములు పడ్డారని మీరు అందరూ మరి సైలెంట్ గా ఉంటే కుదరదు. మనం అందరం ఏకం కావాలా, మన పూర్వీకులు మన మన హక్కులు మనం కాపాడుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలా. ఇందులో భాగంగానే ప్రతి ఒక్క ముస్లిం ముస్లింలతో పాటు ప్రతి ఒక్క హిందూ, క్రిస్టియన్స్ అందరూ ఏకం కావాలా, మన పూర్వీకుల భూములను కాపాడుకోవాలా. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ నిర్వాహాన్ని మరి మన అణచివేయాలా. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి న్యాయాన్ని, నీతిని, నిజాయితీని ఉక్కు పాదంతో అణచివేస్తుంది. ఎవరైతే నీతి నిజాయితీగా మరి హక్కుతో మాట్లాడుతున్న వారికి ఉక్కు సంఘాలు బిగిస్తు బిగిస్తుంది. ఎక్కడ చూసినా అన్యాయంగా కేసులు మరి నానా రకాలుగా చేస్తున్నాయి. కాబట్టి మేము ఒకటే మాట చెప్తున్నాము, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు మరి మా ముస్లింల భూములు ఎవరు లాక్కోవడానికి వీలు కాదు, వీలు కాని ఎవరు మా జగనన్న అని చెప్తున్నాము. దీని మీద ఎంత దూరమైనా మేము పోరాడతాము. ముస్లింల హక్కుల కోసమే కాదు, మన క్రిస్టియన్ హిందువుల హక్కుల కోసం కూడా మేము ముందుకు వస్తాము. అందరూ దయచేసి ప్రతి ఒక్కరూ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ ఏకం కావాలా, మన పూర్వీకుల ఆస్తులను కాపాడుకోవడానికి మాతో మీరు చేయగలపాలని ఈ మీ పత్రికా ద్వారా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం ఇంతటితో ఆగదు, ఇంకా ముందుకు. నా పేరు షేక్ అంజద్ అలీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ.